విశాఖ దక్షిణ నియోజకవర్గం 35వ వార్డు కార్పొరేటర్ విల్లూరి భాస్కర్రావు పార్టీ ఆఫీసులో సీతమరాజు సుధాకర్ దక్షిణ నియోజకవర్గంలో 1,00,000 వాటర్ బాటిల్ పంపిణీకి శ్రీకారం చుట్టారు. సీతమరాజు సుధాకర్ మాట్లాడుతూ ఈ వాటర్ బాటిల్స్ ఎటువంటి దైవ కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలతో పాటుగా ప్రభుత్వ వ్యతిరేక ఉద్యమాలు చేసేవారికి కూడా అందజేస్తామని, రానున్న ఎండాకాలం కావడంతో గత 3 సంవత్సరాలుగా లారీలతో వాటర్ను పంపిణీ చేసేవారమని, ఇప్పుడు ఈ ఎండాకాలంలో ప్రతి ఒక్కటి నీటి అవసరం ఉంటుందని ఈ బాటిల్స్ పంపిణీ కార్యక్రమాన్ని మొదలుపెట్టడం జరిగిందని తెలియజేశారు. 35వ వార్డు కార్పొరేటర్ విల్లూరి భాస్కర్రావు మాట్లాడుతూ సీతమ్మరాజు సుధాకర్ గారు దక్షిణ నియోజకవర్గంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారని, అలాగే నీరు అమ్ముకునే విద్యను అమ్ముకునే వారికి బుద్ధి వచ్చేలాగా వాటర్ బాటిల్ పంపిణీని మొదలుపెట్టారని అన్నారు. పూర్ణ మార్కెట్ విలవేల్పు దుర్గాలమ్మ సాక్షిగా పాత నీరు పోయి కొత్త నీరు రావాలని ఆకాంక్షించారు.
ఇప్పుడైతే అభివృద్ధి లేదు, కుంటిపడింది. అభివృద్ధి దిశగా అభివృద్ధిని ఎవరైతే ప్రోత్సహిస్తారో, మనకి ఎవరైతే హైటెక్ సిటీలు, గీటెక్ సిటీలు అన్ని కట్టారో, సైబర్ సిటీలు, సెంటర్ ఫర్ ఫారెన్ లాంగ్వేజెస్ కానీ, రకరకాల బ్యానర్బర్గ్ IT park కానీ, ఆ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ లో ఉండే బిల్డింగ్లు కానీ ఎవరైతే కట్టారో వారి తాలూకా పార్టీ తెలుగుదేశం పార్టీకి చాలా అడ్వాంటేజ్ ఉంది. సో ఇప్పుడు ఉండే పార్టీ ఓన్లీ వెల్ఫేర్ కూడా మన నెత్తి మీదే అప్పులు చేసి మన భుజం మీదే పెట్టి పిస్తోలు కాల్చే పరిస్థితి ఉంది. కొన్ని రోజులకి సొమాలియాలాగో వేరే ఒక వెనిజులాలో అయిపోయే పరిస్థితి ఉంది అప్పులతో. సో అభివృద్ధి, సంక్షేమం, సంపాదనలో రెండు జోడెడ్లులాగా రెండు రైలు పట్టాల్లో నడిపించే ఎక్స్పీరియన్స్ అయిన నాయకత్వం ఈ రాష్ట్రానికి అవసరం. ఆ నాయకత్వం వస్తుందని అందరూ ఆశిస్తున్నారు, ఎదురు చూస్తున్నారు కూడా. ప్రజలు కూడా అందరూ 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే మాకు సంక్షేమం ఒకటే వద్దు, సంక్షేమం కావాలి, అభివృద్ధి కావాలి. పిల్లలకి ఇప్పుడు అందరూ యూత్ ఎక్కువైపోయింది మన ఇండియాలో. మన ఇండియా బ్లెస్సింగ్ ఏంటి, యూత్ మెయిన్. 40% దాటి ఉంది, 47-48% యూత్ పాపులేషన్ ఉంది. అందుకనే యంగ్ ఇండియా అంటారు. ప్రపంచం అంతా మన యంగ్ ఇండియా అని ఎందుకు పిలుస్తుందంటే యూత్ ఎక్కువ. జపాన్ ఇవన్నీ చూస్తే వృద్ధాప్యంలో ఉన్నవాళ్ళు 90లు, 80లు, 70లు, అక్కడ ఏజింగ్ అయిపోయిన వాళ్ళు ఎక్కువ ఉన్నారు ప్రజలు. సో ఇండియాకి కావాల్సిన ఉద్యోగాలు, ఉద్యోగాలు వస్తే సంపద ఆటోమేటిక్ గా సృష్టిస్తారు. దానికి ఏం కావాలి? ఇండస్ట్రీస్ కావాలి. ఒక గవర్నమెంట్ ఉద్యోగమే కాదు, ప్రైవేట్ ఇండస్ట్రీస్ రావాలి. గవర్నమెంట్ లో కూడా ఇప్పుడు ఇన్ని రోజులు అయింది, 5 ఏళ్ళు అయిపోతుంది ఆల్మోస్ట్, 2 నెలలు ఎంతో బాకీ ఉంది, 3 నెలలు. ఈ 2-3 నెలల బాకీలో 5 ఏళ్ళకి నిన్న మెగా డిఎస్సి తీశారు. అది ఎప్పుడు రావాలి, ఎప్పుడు రిక్రూట్మెంట్ అవ్వాలి, ఎప్పుడు ఇది ఓన్లీ కంటితుడుపు చర్య తప్ప మరొకటి కాదని చేసిన ఎన్నో కానిస్టేబుల్ పోస్టులు లాండ్ ఆర్డర్కి ఎంతో కానిస్టేబుల్ పోస్టులు ఉన్నాయి. వర్క్ ప్రెషర్ పెరిగిపోయింది పోలీసుల్లో కానీ, రెవెన్యూలో కానీ, బోధనా సిబ్బంది కానీ, బోధనేతర సిబ్బంది కానీ, మన ఎన్జిఓస్ లో కానీ రకరకాల రిటైర్ అయితే వాళ్ళ పెన్షన్, వాళ్ళ బెనిఫిట్స్ వాళ్ళ తాలూకా దాచుకునే అన్ని ఏదైతే సెటిల్మెంట్ ఆఫ్ అకౌంట్ ఉంటుందో అది వాళ్ళకి రావడానికి గగన కుసుమం అయిపోతుంది. 6 నెలల, 8 నెలల, 10 నెలలు పడుతుంది. పిఎఫ్ కి శుభలేఖ పెట్టుకుని దాని ప్రూఫ్ గా పిఎఫ్ అప్లై చేస్తే 6 నెలలైనా రాదు, సంవత్సరం అయినా రాదు. ఆ పిఎఫ్ ని వాడుకునే దౌర్భాగ్య పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఉంది. ఈ ప్రభుత్వ తాలూకా ఈ విధానాలని ప్రజలు డెఫినెట్ గా రేపు రాబోయే రోజుల్లో ఎండగట్టి తగు తీర్పుని ఇస్తారని ఆశిస్తున్నాం.
ఆడుదాం ఆంధ్ర సంబంధించి రేపు సీఎం వైజాగ్ వస్తున్నారు. టీడీపీ జనసేన వరకు అవినీతి ఎక్కువ జరిగింది. ఆడుదాం ఆంధ్ర నుంచి స్కామ్ జరిగింది అంటే వాళ్ళు ఎందుకు నిజమైన తేడా కదా బయటకు తీసుకొచ్చేందుకు ఈ స్పోర్ట్స్ పెట్టాము. దీన్ని మీరేం చెప్తారు?
అసలు ఆంధ్ర ప్రజలతోనే ఆయన ఆడుతున్నాడు. ఇంకా రాజకీయ నాయకులతో ఆడుతున్నాడు. ఇక్కడ తీసి అక్కడేస్తాడు, అక్కడ తీసి ఇక్కడేస్తాడు. ఇక్కడ చెల్లని చెత్త మన ఇంటి దగ్గర చెత్త వేస్తాం పొద్దుటే, ఆ చెత్తను తీసి ఇంకోటి వేస్తే అది పవిత్రం అయిపోద్దా? నూనె పోగు అయిపోదు కదా. డెబ్రీ మనం తీసేది క్యారెట్ ఇంకోటి ఏదో మనం వాడుకునే వెజిటబుల్ చెత్త ఏదో ఒక తాలూకా చెత్తే కదా మనం వేసేది డెబ్రీ. ఆ డెబ్రీని తీసుకెళ్లి ఇంకో చోట వేస్తారంట. అంటే అవతల పిచ్చోళ్ళ ఇది అక్కడ చెత్త ఇది మన దగ్గర తీసుకొచ్చిన ఆ చెత్త ఈ మొక్క మీద వేసేస్తారు. సో ప్రజలు డిసైడ్ అయిపోయారు ఏ చెత్తనైనా. ఇది రాజకీయాల్లో కొత్త వరవడి. ఇక్కడ చెత్త అక్కడ, అక్కడ చెత్త ఇంకో చోట, ఇంకో చోట చెత్త ఇంకో చోట, జిల్లాలు, ప్రాంతాలు, నియోజకవర్గాలు, డివిజన్స్ మార్చి చెత్తని జిల్లాలు దాటిస్తున్నారు ఏకంగా. ఎక్కడ నెల్లూరులో ఉండే చెత్త ఉందనుకోండి సపోజ్, దాన్ని తీసుకొచ్చి గుంటూరులో పెడుతున్నారు. రెండే జిల్లాలు, మూడే జిల్లాలు దాటించిన చెత్తలు ఉన్నాయి. ఈ చెత్త అంతటికి చరమగీతం పాడి భోగిమంట వేసేస్తారు. రేపు ఎలక్షన్ రాగానే భోగిమంట నాకు తెలిసి కోడ్ వస్తుంది. ఎనీ టైం మార్చి లోపు, మార్చి ఫస్ట్ వీక్ లోపు కోడ్ రావాలి. వస్తే ప్రజలు రెడీగా ఉన్నారు భోగిమంట వేయడానికి. మామూలుగా అలా ఇలా ఉండదు, చాలా జోరుగా ఉంటది.
సార్, కార్యక్రమాలు చేస్తున్నారు కదా, సౌత్ నుంచే పోటీ చేస్తారా, ఏ పార్టీ నుంచి పోటీ చేస్తారా?
97కి ముందు నుంచి సార్
దక్షిణ నియోజకవర్గం నుంచే పోటీ చేస్తాను. పార్టీ ఏదనేది త్వరలోనే మీకు చెప్తాను.
సార్
టీడీపీలో చేరుతున్న సంకేతాలు ఎప్పుడు చేరబోతున్నారు, ఎప్పుడు చంద్రబాబు చేరబోతున్నారు?
ఏది
టీడీపీలో చేరబోతున్న సంకేతాలు ఉన్నాయి. టీడీపీ సీట్ కన్ఫర్మ్ అయింది అని ఆరోపణ జరుగుతుంది, కన్ఫర్మ్ చేస్తున్నారు.
అన్ని మీకు అన్ని చెప్పే చేస్తాము. ఎందుకంటే మనసవాచ గ్రామంలో ఇప్పుడు మన అందరూ ప్రజలందరూ, మీరు నేను అందరూ కూడా ఎక్స్పీరియన్స్ అయిన ప్రభుత్వం రావాలనుకుంటున్నాం, అభివృద్ధి జరగాలి అని అనుకుంటున్నాం, సంక్షేమం జరగాలనుకుంటున్నాం. ఏది అభివృద్ధి చేయగలదో మీకు తెలుసు, మాకు తెలుసు. అదే పార్టీలో అందరూ మనందరం మనుగడ సాగిస్తాం.
97 నుంచి సుబ్బరామరెడ్డి గారు ప్రయాణం కొనసాగించారు. మరి అప్పుడు కూడా వాటర్ ట్యాంకులు పెట్టి సపరేట్ గా త్రాగునీరని మొత్తం విశాఖ ప్రజలందరికీ అందించారు. అదే బాణిలో వెలగపూడి రామకృష్ణ బాబు గారు కూడా ఉన్నారు. ఇప్పుడు అదే బాణిలో సీతారాం సుధాకర్ గారు కూడా రేపు వెళ్ళి ఇదే బాణిలో అసెంబ్లీలోకి వెళ్ళబోతున్నారు.
నేను 3 ఏళ్ల నుంచి వాటర్ ట్యాంకులు సప్లై చేస్తున్నాను, మీకు తెలిసే ఉంటుంది. మన మిత్రుల ద్వారానే నేను చాలా ట్యాంకులు సప్లై చేశాను. ప్రతి దానికి 9,500 మైళ్ళకి శ్రీమంతాలు చేశాను. 30,000 కుటుంబాల్లో గోడ గడియారాలు ఇచ్చాను. 30,000 కుటుంబాల్లో చీరలు ఇచ్చాను. మెడికల్ క్యాంపులు 100 మెడికల్ క్యాంపులు పెట్టాను. సో ఇది ఎప్పటికీ నిరంతరంగా నాకు టికెట్ ఇచ్చినా ఇవ్వకపోయినా, నేను పోటీ చేసినా చేయకపోయినా, రాజకీయాల్లో ఉన్నా లేకపోయినా ఈ ఒరవడి మాత్రం కొనసాగిస్తాను.
అందులో ఏం డౌట్ ఏముండదు.
120 కోట్ల రూపాయలు ఈ రోజు అంటే దగ్గర 120 కోట్ల రూపాయలు పెట్టి ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమానికి ఈ రోజు జనసేన ఎవరైతే వైసీపీ నాయకులు ఉన్నారో మొత్తం రాష్ట్రం మొత్తంగా ఆడుతున్నారు. మరి అందులో ఆడుతున్న వారు పేదవాళ్ళు లేకపోతే బడుగు వారు లేకపోతే వైసీపీ వాలంటీర్.
అసలు ఆంధ్రతోనే ఆయన ఆడేస్తున్నాడు ఆటలు. ఎందుకంటే ఆంధ్రతో ఆడుకోవడమే వారికి అధికారం ఇచ్చారనే పరమావధిగా భావించి డే వన్ నుంచి ఆంధ్ర ప్రజలతో ఆడుకుంటున్నారు. ఈ కరప్షన్ అనేది నథింగ్. అసలు గుండు సూదులు లెక్కేస్తున్నాం మనం, గుణపాలు వెళ్ళిపోతున్నాయి. రోజు అంగన్వాడీల పరిస్థితి మీరు చూశారు, లిక్కర్ పరిస్థితి చూస్తున్నారు, ఎస్ఐ పరిస్థితి చూస్తున్నారు. అసలు ఎందులో లేదు. ఆడుదాం ఆంధ్ర ఒకటే కరప్షన్ కాదు, కరప్షన్కి ఏదనేది లేదు. ఆ రకంగా ప్రతి దాంట్లోనే కరప్షనే, కరప్షన్ లేదు. ఒక పుస్తకం ఇస్తే స్టూడెంట్ కి దానిలో కరప్షన్, ఒక బ్యాగ్ ఇస్తే స్టూడెంట్ కరప్షన్, ఒక ఫుడ్ సప్లై చేస్తే కరప్షన్. పల్నాది కరప్షన్ లేదు, పల్నాది ఏది అతీతం కాదు. ఆడుదాం ఆంధ్రే కాదు, ఏది అతీతం కాదు. ఇక్కడ లిక్కర్ క్వాలిటీ పడిపోయింది, డబ్బు పెరిగిపోయింది, చాలా దారుణంగా ఉంది. నిన్నే ప్రెస్ మీట్ ఎక్కడో చూశాను, పాత లిక్కర్ షాపుల్లో పనిచేసే వాళ్ళు లక్షా చిల్లర ఉన్నారు. వాళ్ళందరూ అధోగతి పాలైపోయారు. ఎందుకంటే ఈయన నచ్చినట్టు ఈయనకి ఈయన తాలూకా మనుషులు మెప్పు.